సత్తుపల్లి నియోజకవర్గ మా ప్రీతమ ఎమ్మెల్యే శ్రీమతి మట్టా రాగమయి దయానంద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి భవిష్యత్తులో ఇంకెన్నో పదవులు అలంకరించాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అభివృద్ధిలో తనదైన ముద్ర వేసుకొని సత్తుపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న సత్తుపల్లి నియోజకవర్గ మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే శ్రీమతి డాక్టర్ రాగమయి దయానంద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
సత్తుపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి శ్రీమతి మట్టా రాగమయి దయానంద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మన సత్తుపల్లి ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
సత్తుపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి మన సత్తుపల్లి మహిళా ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మన సత్తుపల్లి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళ ఎమ్మెల్యేగా మన రాగమయి గారు అని చెప్పుకోవడానికి యావత్ నియోజకవర్గ ప్రజలు చాలా గర్వపడుతూ ఉంటారు. అలాంటి గొప్ప మహిళ మన ఎమ్మెల్యే గారి మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
నమస్కారం అండి, నా పేరు పల్లె రామకృష్ణ, మాది యాతాలకుంట. మన సత్తుపల్లి నియోజకవర్గ ముద్దు బిడ్డ, మన సత్తుపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మన సత్తుపల్లి అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి మన సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
అనునిత్యం ప్రజలతోనే ఉంటూ, ప్రజల సాధక బాధకాలను అర్థం చేసుకుంటూ, పేద ప్రజలని ఆదుకుంటూ, ఎంతోమంది విద్యార్థులకు విద్యను అందిస్తూ, ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ, బడుగు బలహీన వర్గాల కోసం పరితపిస్తున్న మన సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.